హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఈ వీడియోలో నేను చాలా విషయాలు అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుందాం అంటే మా ఆయన ఇక్కడే కూర్చున్నాడు. వాయిస్ ఓవర్ ఇద్దామంటే ఏమండి లోపలికి వెళ్ళండి ప్లీజ్. ఎట్లా కొట్లో పది నిమిషాల్లో మా ఆయన అయితే పంపించా. దొంగచాటుగా వింటున్నాడేమో అని డౌట్. సరేలే కానీ ఇదిగోండి వా కొత్తగా పాలైతే తీసుకుంటున్నాను. సో అది యూజ్ చేసిన తర్వాత ఎలా ఉంది ఏంటనేది రివ్యూ అయితే ఇద్దాం అనుకుంటున్నా. ఇది ఆఫర్ అయితే తిరుపతి వాళ్ళకే. సో ఇంకా నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, నేను చదువుకునేటప్పుడు చాలా బాగా చదువుకునేదాన్ని. ఆ టైంలో ఏమనుకున్నారంటే అందరూ నేను బాగా సెటిల్ అవుతాను, మంచిగా జాబ్ చేస్తా, మంచి ఇది ఉంటుందని చెప్పి. ఇక్కడ మా ఆయన పాలు టెస్ట్ చేస్తున్నాడు అనమాట. ప్యూరిటీ నేనా, వాటర్ యాడ్ అయినాయా, ఎలా ఉన్నాయి అని చెప్పి. ఫస్ట్ టైం కదా, సో ఇలాగ చాలామంది చూస్తూనే ఉంటారు. సో మా ఆయన కూడా యాజ్ యూజువల్గా చెక్ చేస్తున్నారు. అర్థం కాలేదని చెప్పి నవ్వుతున్నాడు అనమాట. సో నేనైతే చాలా విషయాలు చెప్పబోతున్నా, వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి.
అన్నయ్య పాలు
చేపట్టు మాకు చేపట్టు మాకు. అలా అన్నమాట.
నేషాలు. ఎక్కడికి వెళ్తున్నావు తల్లి? చెప్పులు వేసుకో మరి. సంచి మాత్రం పట్టుకున్నావు, సంచి వదలకుండా. చెప్పులు వేసుకోవా? వేసుకో మరి.
అమ్ముడు అమ్ముడు
అమ్మొద్దా? వస్తానా, తీసుకెళ్ళవా?
ఐదు
తీసుకెళ్ళి తల్లి, ప్లీజ్ తల్లి.
ఐదు అమ్మ
మరి ఎవరు కావాలి?
అమ్మ నాన్న అమ్మ అమ్ముడు నేను అమ్మ అమ్ముడు
సరే మళ్ళా. సరే.
కొద్ది ఎందుకొద్దే?
అవ్వ.
సరే bye.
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 Okay bye.
All the best.
Bye.
Okay bye.
Bye.
ఏం ఓకే బాయ్? ఏంటి లిఫ్ట్ పని చేయట్లేదా? బాయ్ తల్లి. చెప్పు పడిపోయింది. బాయ్ తల్లి.
Bye.
Bye. Bye.
Bye bye. వీధి చివర దోశలు లేకపోవడం వల్ల డబ్బాల్లో దోశలు తెచ్చుకోవాల్సి వచ్చింది. డబ్బాలో దోశ కాస్ట్ ఎంతో చెప్పగలరా అండి?
టిఫిన్ మొత్తం నూట ముప్పై ఐదు.
నూట ముప్పయా? అదే మన వీధి చివర యాభై రూపాయలతో అరవై రూపాయలతో అయిపోయేదిగా.
అరవై
ఇది చూడు, బాక్స్లో దోశ కావాలా మీకు? ఏ తల్లి కావాలా?
Bye.
Okay. ఇదేంటి మరి, పూరీనా? ఇది ప్యాకింగ్లు వెరైటీ వెరైటీగా ఉన్నాయి. పూరీకేమో ఇది, దోశలకేమో అది.
ఏం చేస్తాను?
ఒక్కో దోశకు ఒక్కో బాక్సా? చట్నీ సాంబార్ ఇచ్చారా? ఏం తింటావు తల్లి నువ్వు? పగలు కొట్టేసావా? నేను పెడతారా?
Bye.
కానీ గాలి ఆడేటల్లో చెమటో చెమటో. ఇదేంటి పూరి కూర, చట్నీ వేయలేదా?
చట్ సాంబార్ అదిగో, చట్నీ అదిగో.
ఓకే.
నేను సాంబార్ అనుకున్నా.
ఇక మా వారు బయటికి వెళ్ళి టిఫిన్ తీసుకొని వస్తే ఇక తినడం అయితే పెద్ద యుగంలాగే అయిపోయింది. ఈరోజు లెగడం లేట్ అయిపోయింది అండ్ నేనైతే ఫ్రెష్ అయిపోయాను. లేకపోతే పనంతా అయిపోయి ఫ్రెష్ అయ్యేటప్పటికి మధ్యాహ్నం అయిపోతుంది. నాకు అస్సలు భలే చిరాకు. అలా అయితే హవికి వేడి నీళ్ళు కూడా పెట్టేశాను. ఇంటికి వీధి చివరనే టిఫిన్ షాప్ ఉండేది కదా, అది ఎందుకు ఈరోజు లేదు, ఇంకా కొంచెం దూరం వెళ్ళి తీసుకొని వచ్చారు. అండ్ టిఫిన్ బాగానే ఉంది కానీ కొంచెం కాస్ట్లీ అనమాట. అంటే టేస్ట్ కూడా అంతే ఉంటుందిలేండి. సాంబార్ కానీ చట్నీ కానీ పూరి పూరి కర్రీ కానీ అన్ని టేస్ట్ బాగున్నాయి. మా కార్నర్లో అయితే ఇంకా బాగుంటాయి. హవి బాబుకి మా కార్నర్లో ఉండే టిఫిన్ షాప్లో దోశలు అంటేనే ఇష్టం. సో ఇంకా టిఫిన్ వేయడం బ్రేక్ వచ్చిందంటే ఇంకంతే, ఇంకా నా పని అయిపోయినట్టే. సో ఇందాక ఒక టాపిక్ అయితే చెప్తున్నాను కదా, ఏంటి మళ్ళీ మధ్యలో ఇదంతా అనుకోకండి. సో నా టాపిక్ ఏంటంటే, నేను చదువుకునేటప్పుడు అందరికంటే బాగా చదివేదాన్ని. సో అందరూ ఏమనుకున్నారంటే నేను మంచిగా సెటిల్ అవుతా, జాబ్ చేస్తా అని చెప్పి చాలామంది ఎక్స్పెక్టేషన్స్ చేసుక చేశారు. బట్ మనం అనుకున్నట్టు జరిగితే అది లైఫ్ ఎందుకు అయిద్దండి, అసలు అవ్వదు కదా. మనం అనుకున్నట్టు జరగకపోవడమే లైఫ్ డెస్టినీ అన్నమాట. సో ఏదైతే ఉందో దాంతో మనం సాటిస్ఫై అవ్వాలి. ఎవరో ఏదో మంచిగా సెటిల్ అయిపోయారు, నేను ఎందుకు ఇట్లా ఉన్నాను అని చెప్పేసి ఒకప్పుడు నేను అలాగే ఆలోచించేదాన్ని. బట్ ఇప్పుడు నేను నాకు ఏదైతే ఉందో దాంతోనే నేను హ్యాపీగా ఉండాలని అయితే అనుకుంటూ ఉంటాను. సో ఎప్పుడు కూడా ఎవరిని చూసి నేనేమి కంపేర్ చేసుకోవడం, డిసప్పాయింట్ అయిపోవడం అస్సలు చేయను. సో చాలామంది అనుకోవచ్చు ఈ అమ్మాయికి ఎందుకు ఇంత అవసరం bloggings, YouTube, Instagram, Facebook and ఇప్పుడు క్లాతింగ్ బిజినెస్ ఇవన్నీ అవసరమా, గమ్మునే ఉంచు ఇంట్లో కూర్చోవచ్చు కదా, ఎందుకంటే ఇప్పుడు ఈ పనులన్నీ, దీనికి బదులు విలువగా ఏదైనా జాబ్ చేసుకోవచ్చు కదా అని చెప్పి కూడా అనుకునే వాళ్ళు ఉంటారు. సో అనుకునే వాళ్ళకి నేనైతే ఒకటే చెప్పాలనుకుంటున్నా, అదేంటంటే ఎవరి లైఫ్లో వాళ్ళే తోపండి, ఎవరి లైఫ్లో వాళ్ళే కింగ్ అండి. దేవుడు ఎలా రాస్తే అలాగే జరిగిద్ది. అండ్ మనకి ఏది ఇష్టమో అదే చేయాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఇష్టం ఉంటుంది. ఒకరికి బిజినెస్ ఇష్టం ఉంటుంది, ఒకరికి జాబ్ ఇష్టం ఉంటుంది, ఒకళ్ళకి సెల్ఫ్ సెల్ఫ్గా ఉండాలి, ఇండిపెండెంట్గా ఉండాలని ఇష్టం ఉంటుంది. అట్లా నాకేం ఇష్టం అనేది నేను ఈరోజు మీకైతే చెప్పాలనుకుంటున్నాను.
ఆయన వేడి వేడిగా తినాలి అనుకుంటున్నా, అవి నేను పెడతానన్న ఈరోజు వద్దంటున్నాడు. ఒక్కో రోజు ఒక్కొక్కరు పెట్టాలి ఈయనకి. ఒక గంటలో తినేస్తావు కదా తల్లి.
Bye.
వే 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 తిననే తినడు, ఆడతాడు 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 ఆడతాడు, తిన్నేడు తినడు అయ్యగారు. ఒక రోజులో భయంకరమైన టాస్క్ ఉదయానికి మా ఆయన తీసుకున్నాడు. మా ఆయన గంట నుంచి ప్రయత్నం చేస్తూ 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 ఏమన్నా తింటున్నావు, అదిగో వాంతులు. తినే తక్కువ, కబుర్లు ఎక్కువ, ఆటలు ఆటలు పాటలు, తిందామే లేదు.
అవి దా తల్లి, అవి తల్లిదా ఇది తర్వాత పెట్టేది ఇది దోశ.
తింటున్నాడు అసలా.
ఒకటి తిన్నాడు ఇప్పుడు దాకా.
బీన్స్ ఈరోజు మా వారు వంట. అవి వేడి నీళ్ళకి అయిపోయినాయి, నేను అన్నం కూడా అయిపోవచ్చింది. కూర మా ఆయన వేద్దాం అనుకుంటే అవి వదలట్లేదు.
ఇంకా ఎట్టకేలకు మా వారు మా హబీ గారికి టిఫిన్ పెట్టేలోపు ఈరోజు ఎండ కూడా బాగానే ఉంది కదా, బ్లాంకెట్స్ వాష్ చేసి చాలా డేస్ అయిపోతుంది, ఒక వన్ వీక్ అవుతున్నట్టుంది, అందుకే క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాను. సో నాకు ఏంటంటే ఫస్ట్ నుంచి నాకు చాలా ఆశ అనమాట, నాకంటూ నేను ఏదో ఒకటి చేయాలి, కష్టపడాలి, ఊరికి కూర్చొని తినకూడదు, ఏదో ఒక విధంగా హస్బెండ్కి హెల్ప్ చేయాలనేది ఉద్దేశం. అలానే నేను చిన్న బాబుతోటి బయటికి వెళ్ళి జాబ్ చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే అస్సలు లేదు. నైన్ టు ఫైవ్ జాబ్ చేయాలి, ఒకరి కిందకి వెళ్ళి జాబ్ చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే అసలు నాకు లేదు. ఫస్ట్లో ఉండేది, తర్వాత ఇంకా నాకు సిచ్యువేషన్స్ కానీ, ఇంకా బయట సిచ్యువేషన్స్ కానీ, ఇంట్లో సిచ్యువేషన్స్ కానీ అండ్ బేబీ కానీ ఇవన్నీ చూసుకుంటే నాకు అసలు బయటకు వెళ్ళి జాబ్ చేయాలన్న ఇంట్రెస్టే పోయింది. సో చాలామంది కిడ్స్ పుట్టేసి కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత ఫ్రీ అయిపోతాం కదా, అప్పుడేమన్నా ఆలోచన వచ్చిద్దేమో, కానీ ఇప్పుడు నాకైతే అసలు ఆలోచన లేదు. అట్లీస్ట్ నాకు ఇప్పుడు డిగ్రీ అయితే కంప్లీట్ అయితే సర్టిఫికేట్స్ అయితే వచ్చున్నాయి కదా.
ఎందుకైనా పనికొస్తావా? దిగు కిందకి, దిగు దిగు దిగు, ఎక్కకూడదు అని చెప్పామా? దిగు కిందకి.
బుల్లి
మరి దిగు, భయం ఉందా నీకు బల్లి?
బుల్లి.
ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేదంటే మా ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, లేదా ఎవరైనా నాకు నేను తెలియకపోయినా చూసేవాళ్ళు అవ్వచ్చు, ఈ అమ్మాయి ఎందుకు ఇంత కష్టపడ్డం, ఇలాంటి పనులు చేయడం, దీనికంటే జాబ్ చేసుకోవచ్చు కదా అని చెప్పి నేనైతే గౌరవంగా నీకు డిగ్నిటీగానే ఏ పని చేసినా, బ్లాగింగ్ అవనండి, షాపింగ్ అవనండి, డ్రెస్సింగ్ అవనండి, ఏదైనా సరే డిగ్నిటీగానే చేసుకుంటాను. చిల్లర మల్లరగా చేసే ఉద్దేశం ఉండదు, అలా చెయ్యను కూడా నేను.
అమ్మో,
బాయ్ తల్లి,
బాయ్ చెప్పు.
నేను వేస్తాను. చేతులు చేతుల్లో చేతులు చేతులు చేతి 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 చేతులు
చేతులు పెట్టకూడదు నానా, చేతులు పెట్టకూడదు లిఫ్ట్కి.
వెనక్కి పెట్టు, వెనక్కి పెట్టు.
తీ చెయ్యి, తగిలిద్ది దెబ్బ.
బాయ్.
ఏ పట్టుకోకూడదు, అటు వస్తాడు పా నాన్న కింద. బాయ్ చెప్తే పా, నాన్న కిందకు వస్తాడు పా.
సో నాకైతే నేను చేసే దానిలో నేనేం తప్పు చేయట్లేదు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ షూర్గా నాకైతే సాటిస్ఫాక్షన్ ఉందండి. అండ్ ఇన్ని వేల మంది నన్ను ఆదరిస్తున్నందుకు అండ్ వాళ్ళ లవ్ సపోర్ట్, నన్ను నమ్మి ట్రస్ట్ చేసి నన్ను నా దగ్గర ఆర్డర్స్ పెట్టుకుంటున్నందుకు కానీ నాకు చాలా హ్యాపీగా ఉంది. ఏమో ఈరోజు ఇలా ఉన్నాను, ఇంకో పదేళ్ళ తర్వాత నేను ఇంకెంత బాగుంటాను అని చెప్పి నేను ఫీల్ అవుతూ ఉంటాను. ఎప్పుడు లైఫ్ అనేది ఇలాగే ఉండిపోదు. సో మనకి ఎంతో మంచి మంచి డేసే వస్తాయి లైఫ్లో. ఎప్పుడు కష్టాలే ఉండవు, ఎప్పుడు సుఖాలే ఉండవు. లైఫ్ అంటేనే అన్నీ చూడాలి, అన్నీ నేర్చుకోవాలి, అన్నీ తెలుసుకోవాలి. సో ఎప్పుడు ఒకేలా ఉండదు. టెన్ ఇయర్స్ బ్యాక్ నేను ఇలా లేను, చాలా నెగిటివ్ మైండ్ సెట్తో ఉండేదాన్ని. ఇప్పుడు నేను ఎవ్వరు ఎంత నన్ను డీమోటివేట్ చేయాలి అనుకున్నా, అవసరమా నీకు అన్నీ జాబ్ చేయొచ్చు కదా అన్నా, లేకపోతే ఇంకేమన్నా సరే నేను వాళ్ళకి చెప్తానమాట, నేను హ్యాపీగా ఉన్నాను నా లైఫ్లో, నేను నాకైతే కొంచెం కూడా బాధ లేదు అని చెప్పి. సో ఎవరైతే జాబ్ చేస్తూ ఉంటారో వాళ్ళు అనుకోవచ్చు, ఈ అమ్మాయి ఏంటి నాతో పాటు బాగా చదువుకుంది, ఇప్పుడు ఇలా అయిపోయింది, నేను చక్కగా జాబ్ చేసుకుంటున్నాను, నాకు ల్యాక్స్లో శాలరీ వస్తుంది లేదా థౌజండ్స్లో శాలరీ వస్తుంది, ఈ అమ్మాయికి ఏం రాకపోయినా ఎందుకు ఇంత ఎఫర్ట్స్ పెడుతుందని అనుకునే వాళ్ళు ఉంటారు. లేదు అంటే ఈ అమ్మాయి చక్కగా ఎవరి కిందకి వెళ్లకుండా ప్రశాంతంగా జాబ్ చేసుకోకుండా ఇంట్లోనే ఉంటూ చేసుకుంటుంది, ఇన్ని హ్యాండిల్ చేసుకుంటుంది, గ్రేట్ అని అనుకునే వాళ్ళు ఉంటారు. నవ్వే వాళ్ళు ఉంటారు, ఏడ్చే వాళ్ళు ఉంటారు, సంతోషించే వాళ్ళు ఉంటారు, బాధపడే వాళ్ళు ఉంటారు. అలా అని చెప్పి వాళ్ళ కోసమో వీళ్ళ కోసమో మన లైఫ్ని అయితే మనం ఆపేసుకోలేం కదా. సో నేనైతే ఒకటే ఫిక్స్ అయిపోయాను, నా ఫ్యామిలీ నాకు సపోర్ట్ ఉంది, నాకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి తగ్గట్టుగా మీ అందరికీ నచ్చేలాగా చేయాలనేదే నా ఉద్దేశం. సో ఇప్పుడు నేను డ్రెస్సింగ్ పెట్టినప్పుడు కూడా చాలామంది రీజనబుల్గా ఉన్నాయి మీ దగ్గర, మీ పేజ్లో చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగున్నాయి, ఇది కదా అండి మనకు కావాల్సింది, ట్రస్ట్ అండి, ట్రస్ట్ ఉంటే చాలు. అండ్ ఇప్పుడే నేను చాలా ఫోటోషూట్స్ అయితే చేశాను. దాని తర్వాత డ్రెస్సెస్ అన్నీ ఫోల్డ్ చేయడం అయితే చాలా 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 కష్టము. అయినా సరే కష్టం అనుకుంటే ఎలా కుదిరిద్దండి, ఇష్టంగా చేయాల్సిందే. ఒకటి అనుకొని స్టార్ట్ చేసినప్పుడు ఊరికి అట్లా కూర్చోగానే అయిపోదు, చూడడానికి ఈజీగానే ఉన్న ఇవి కూడా చాలా ఎఫర్ట్స్ పెడితేనే మీకు నచ్చుతాయి. ఊరికి అట్లా ప్యాకెట్లో చూపిస్తే మీకు అర్థం కావట్లేదు కాబట్టి నేను ఓపెన్ చేసి చూపించాలి అని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను. అండ్ ఫ్యాబ్రిక్ ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది అన్నీ నేను కూడా చూసుకోవాలి కదా, అందుకని చెప్పి. సో నాకైతే అస్సలు బాధగా లేదండి నా లైఫ్ ఇలా ఉన్నందుకు. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా. చాలా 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 నన్ను చూసి మోటివేట్ అయ్యే వాళ్ళు ఉన్నారు, నన్ను చూసి ఒక రకంగా అనుకునే వాళ్ళు ఉన్నారు, ఏడ్చే వాళ్ళు ఉన్నారు, అన్ని రకాలు ఉంటారండి లైఫ్ అంటేనే.
వరకు కొంచెం వీడియోస్ ఫొటోస్ అన్నీ షూట్ చేసా, అందులో లేసిపోయారు. ఇక నిద్ర లేసేసి ఇక అల్లరి చేస్తున్నాడు.
Dog.
ఇక అన్నం తినమంటే తింటానని కల్పించి బయటకు వస్తేనే తింటానన్నాడు. ఇగో ఇద్దరు ఆడుకుంటున్నారమ్మా అన్నోళ్ళు, టూ అన్నలు. నువ్వు కూడా తినేసాయి, గుడ్ బాయ్ నువ్వు. తినాలి. ఏంటిది ఏం పట్టుకోలా? అది పట్టుకు అది పట్టుకున్నారా? తిను.
ఇక అవి పడుకొని నిద్ర లేచేసరికి ఆ పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నా. మా ఇంటి దగ్గర ఏంటో ఒక ఇట్లా వెళ్తున్నారు, ఇది ఇది ఏ దేవుడు ఏంటనేది నాకు అర్థం కాలేదు, కానీ నేను అలా చూస్తున్నాను ఫస్ట్ టైం కదా అని చెప్పి. మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి, తిరుపతిలో చేస్తూ ఉన్నారు, మరి ఇది ఏంటి అనేది నాకు అర్థం కాలేదు. ఒకళ్ళైతే కావిడలాగా పట్టుకొని నడుచుకుంటూ వెళ్తున్నారు అందరినీ దాటుకుంటూ, మరి అది ఎందుకు అనేది నాకు అర్థం కాల. ఎవరైనా చెప్పండి, నాకైతే అర్థం కాక చాలాసేపు చూశాను. హవికి ఫుడ్ పెట్టి నేను ఫుడ్ తినేసరికి త్రీ ఓ క్లాక్ దాకా అయిపోయింది. హవి నిద్రపోయి లేచే వరకు నేను అన్ని డ్రెస్సెస్ షూట్ చేశాను. సో ఏంటంటే నేను వేసుకొని చూపిస్తేనే మీకు అర్థమవుతుంది, నేను ఏదైతే వేసుకుంటున్నానో అదే నచ్చుతుంది మీకు, అందుకనే నేను అన్నీ కూడా వేర్ చేసి చూపించాల్సి వస్తుంది. నేను వేసుకొని చూపించడం నాకు కూడా ఇష్టం లేదు. కానీ ఇంకా ఇప్పుడు మనం పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళు అక్కడ మనం ట్రయల్స్ వేస్తాం కదా, మరి మరి ట్రయల్స్ వేసినయే మళ్ళీ మళ్ళీ అందరూ కొనుక్కుంటూనే ఉంటారు కదా.
సో దానికంటే ఇది బెటరే కదా, నేను హైజీన్గానే ఉంటాను, ఎట్లా పడితే అట్లా పిచ్చి పిచ్చిగా మెయింటైన్ చేయడం అట్లేమి ఉండదు కాబట్టి ఇంకా నాకు నేనే చెప్పుకుంటా. నాకు కూడా ఒక ఇది ఉంటుంది అనమాట, ఎట్లా అంటే అట్లా చెయ్యి చేయడం నాకు అస్సలు కుదరదు. ఏదైనా చేస్తున్నానంటే దానికి చాలా ఎఫర్ట్స్ పెడతాను, చాలా జాగ్రత్తగా చేస్తాను. ఇక తలకి నూనె పెట్టి చాలా డేస్ అయిపోయింది. ఇక ఈవినింగ్ టైంలో కూర్చొని నూనె అయితే పెట్టేసుకుంటున్నా. అదేంటో కానీ నూనె పెట్టుకుంటే కరెక్ట్గా ఒక రోజు రెండు రోజులకి మించి ఉంచుకోలేకపోతున్నా, తల దురదొచ్చేస్తుంది. పైగా ఏడెనిమిది పేలు కూడా వచ్చేసినాయి. రేపైనా కూర్చొని తల అంతా బాగా ఇంకా ఆయిల్ పెట్టి, ఇప్పుడు నైట్ కదా అని లైట్గా పెడుతున్నా. ఇంకా పేలన్నీ దువ్వాలి, మళ్ళీ అలా పెరిగిపోయినాయి అంటే ఈపులు వచ్చేసినాయి అంటే జుట్టు అంతా అస్సలు గ్యాప్ ఉండదు. సో నేనే కాదండి, మీకు కూడా ఒకటే చెప్తాను నేను.
Dog.
C for cat and D for dog. Ha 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 ha.
Dog. Ah ah ah.
E for elephant, F for F for fish,
Elephant. Elephant. Fish.
G for goat and G for grass, H for horse, H for hat. Ha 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 ha. I for ice cream, I for
Bird.
అందరూ అడుగు, అందరూ అందరూ అన్నం తిన్నారా అని అడుగు.
Officer. చిన్న చిన్న ముఖోలనం అమ్మ పెరుగన్నం.
నువ్వు తిను తల్లి, నేను కూర అన్నం తింటా.
అయ్యో.
బాగుంది నా తిను, బాగుంది తిను, కాళ్ళతో తొయ్యకూడదు, తెచ్చుకో. తాగు.
మా పాప తెచ్చా. Bisu apple. Bisu apple. Bisu bat. Ah ah ah. Bisu ball. Ah ah.
C for cat.
Ball. Cat.
A B C D చెప్పు.
Cat.
A B C D C బాలమ్మ.
తినమ్మా.
బాల.
తినేటప్పుడు బాగోదు, తిను.
ఆట బాగుంది. బాల. అమ్మ దోశ దోశ అమ్మ దోశ
సరే నాన్న,
అమ్మ దోశ దోశ
తినడం అయిపోగానే వేస్తా, తిను.
దోశ దోశ
తిను తల్లి ప్రశాంతంగా.
దోశ
ఆ దోశ నీకేంటే?
ఆ దోశ లైట్ మాటలా. ఫోన్ చేశాను
ఏందన్నా సౌండ్ చేస్తున్నావా?
ఫోన్ చేశాను కాదు అమ్మకి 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 బొమ్మ డబ్బులు కాదు అమ్మ
అమ్మకి వద్దు నాన్న.
తావు తావద్దు కుదావి దోశ దోశ దోశ.
అది రోజు బజ్జిదా అని ఆయన అడగా ఏం తాను ఈరోజే లాస్ట్ ఈరోజే లాస్ట్ అంటాడు, రోజు తీసుకొస్తున్నాడు.
పడతావు.
ఎందుకు నీకు రోజు బజ్జీ కావాలా? ఎందుకు తినవో పెట్టవో?
ఆ, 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 చాలులే. ఇవాళ హబీ బాబు తొమ్మిది గంటలకల్లా నిద్రపోయాడు.
అయ్యగారు.
తొమ్మిది గంటలకల్లా నిద్రపోయాడు అంటున్నా. చెప్పాక తొందరగా పడు లేచాడు పడుకుంటాడు.
అంతే వీడియో. Bye bye.